ఆయన వచ్చేదాకా కొండ మీద నుంచి దిగి వచ్చేటప్పటికి నా ఆత్మీయ తండ్రికి నేను కనబడకపోతే ఏంటి? ఆ నమ్మకత్వాన్ని నేను కోల్పోతానేమో. ఆహారం వలన, ఈ మనిషి దీని వల్ల మరి నేను బతకడం కాదు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల నేను బ్రతుకుతాను. ఆమేన్ అందాం గట్టిగా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇప్పుడు అలా కనిపెట్టుకున్నాడు. అందుకని యెహోషువని దేవుడు ఏం చేసింది తెలుసా? అందరూ చూచుచుండగా గొప్ప చేసే యేసు నామములో.
ఆమేన్.
ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అందరూ చూస్తూ ఉండగా ఇదిగో నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావట, నీ బిడ్డలు దేవుడు గొప్ప చేయబోతా ఉన్నాడట. నీ బిడ్డలు దేవుడు గొప్ప చేయబోతున్నాడు మాటిస్తున్నాడు తండ్రి. నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, లేదా నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావు, ఇదిగో ఇది జరగాలని ప్రార్థన చేస్తున్నావు. తండ్రి చెప్తున్న మాట అది నూటికి 100 రూపాయలు జరుగుతుంది కాదు, గొప్ప చేయడం కూడా జరుగుతుంది.
ఆమేన్.
ఆమేన్. ఇది ప్రవచనాత్మకంగా మీతో మాట్లాడుతున్న మాట. యెహోషువని ప్రజలందరూ చూచుచుండగా ఏ విధంగా గొప్ప చేశాడో, అందరూ చూచుచుండగా నీ బిడ్డలు దేవుడు గొప్ప చేయబోతా ఉన్నాడు. ఈ సంఘాన్ని దేవుడు గొప్ప చేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
నీ సేవకుని దేవుడు గొప్ప చేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
నీ ప్రయాణము శుభప్రదమైన ప్రయాణము కావాలి. దేవుని యొక్క దూత ఏలియా దగ్గరకు వచ్చి, చూడండి, ఏలియా దగ్గరకు వచ్చి, ఇదిగో ఏలియా పడిపోయి ఉన్నాడట. ఏలియా ఏం చేస్తున్నాడు? పడిపోయి ఉన్నాడు. పడిపోయిన ఏలియాని దేవుడు తన దూతను పంపించి, ఇదిగో ఏలియా లే. ఆమేన్. ఏమన్నాడు? ఏలియా లే అని ఏలియాని ముట్టి ఏలియాకి ఆహారం పెట్టి, నీకు శక్తికి మించిన ప్రయాణం ఉందిలే అన్నాడట.
లే. ఆమేన్.
ఆమేన్. ఒక మాట చెప్పనా? ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఏలియాను ముట్టిన దేవుడు ఈ రాత్రి నిన్ను కూడా ముట్టుచున్నాడు.
ఆమేన్.
నూటికి 100 రూపాయలు దేవుని సేవకుడిగా చెప్తున్నా.
ఆమేన్.
ఎప్పుడైతే ఏలియాను దేవుడు తాకాడో అతనికి ఒక బలం వచ్చేసింది. అదే దేవుడు, ఏలియాను తాకిన దేవుడు నిన్ను కూడా ఈ రాత్రి తాకుచున్నాడు. నీ కుటుంబాన్ని కూడా దేవుడు తాకుతున్నాడు. నీ బిడ్డలు కూడా దేవుడు తాకుతున్నాడు. మరి ఏ స్థలంలో ఉన్నా ఈ రాత్రి నా దేవుడు తాకునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇప్పుడు చెప్పండి, దేవుడు తాకితే శక్తి వస్తుందా? దేవుడు ముట్టితే శక్తి వస్తుందా? లేకపోతే ఆయన తాకుంటా కూడా శక్తి వస్తుందా? ఆయన తాకాలా, ఆయన తాకాలా, ఆయన తాకాలా. తాకే విధంగా మనం ఉండాలా? ఆమేన్. ఆయన తాకే విధంగా మనం ఉండాలి. ఆయన తాకే విధంగా ఆయన సన్నిధిలో మనం ఉండాలి. ఎందుకు వీళ్ళందరూ కూడా బిడ్డలతోటి సమస్తం అందరూ ఆయన సన్నిధిలోకి వచ్చి మాకును, మా చిన్నవారికి, మా ఆస్తికి శుభప్రయాణం కలగాలంటే మేము ఎక్కడ ఉండాలా?
ఆయన సన్నిధిలో, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా?
ఆయన సన్నిధిలో ఆమేన్.
ఎందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? ఉపవాసం అంటే జరగదంటే ఏది? యేసయ్య ఏం చెప్పాడు? ఉపవాస ప్రార్థన వలన సమస్తము. అమ్మ, మరొకసారి చెప్పండి అమ్మ మాట. ఉపవాస ప్రార్థన వలన, మరొకసారి, ఉపవాస ప్రార్థన వలన సమస్తమును ఆమేన్.
సాధ్యము.
ఇది దేవుని మాట అంతే. నీ జీవిత దినములో చాలా దినాలు ఇంకా దేవుడు నీకు ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయనకు కావాలి. ఆయన పరిచర్య నీ ద్వారా జరగాల. ఇది దేవుని మనసులో మాట, ఇది నీకు తెలియకొస్తున్న మాట ఇది. రాత్రి చెప్పాడు, అబ్రాహాము ఒక్కనే కాదు పిలిచింది, అబ్రాహాము ఒక్కనే కాదు చూసింది, అబ్రాహాములో ఒక జనాన్ని చూసి మాట్లాడాడు.
ఆమేన్.
అబ్రాహాముని జనమును చూసి అబ్రాహాము పిలిచాడట. ఈ రాత్రి ప్రభు చెప్పే మాట మరలా చెప్తున్నాడు, నిన్నొక్కనే దేవుడు చూడలా, నీ వెనుక ఒక జనాంగం ఉందని ప్రభు చూసి నేను పిలుస్తున్నాడు యేసు నామములో.
ఆమేన్.
నీ వెనుక ఒక గొప్ప జనాంగం ఉందని అందరికంటే ముందు ఆయన సన్నిధిలో నిన్ను తీసుకొచ్చాడు. హల్లెలూయా. నీకు అర్థం.